ఆ కుర్రాడికి పట్టుమని 15 ఏళ్లు లేవు. అయితేనేం విజయానికి వయసుతో సంబంధం లేదని నిరూపించాడు. మోడలింగ్లో దూసుకెళ్తూ ఎన్నో అవార్డులు, బహుమతులు, ప్రశంసలతో ఔరా అనిపిస్తున్నాడు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఫ్యాషన్ రంగంలోకి అడుగుపెట్టి అనతి కాలంలోనే తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు. చదువులో రాణిస్తూనే మోడలింగ్ రంగంలో ఎదిగేందుకు అవసరమైన సాధన చేస్తున్నాడు.
స్టేజ్ పై బ్రేక్ డాన్స్, ర్యాంప్ వాక్ చేస్తున్న ఈ అబ్బాయి పేరు ఆర్యన్. విశాఖకు చెందిన చంద్రశేఖర్, షర్మిలాదేవి దంపతుల కుమారుడు. తన సోదరి స్కేటింగ్లో సాధించిన విజయాలను చూసి తాను కూడా మంచి గుర్తింపు తెచ్చుకోవాలని భావించాడు. ఫలితంగా మోడలింగ్లో జాతీయ స్థాయిలో ఎన్నో పతకాలు సాధించి శభాష్ అనిపిస్తున్నాడు. చిన్నతనం నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చదువులో రాణిస్తూనే మోడలింగ్లో వరుస విజయాలు అందుకుంటున్నాడీ టీనేజర్. చెన్నైలో జరిగిన పోటీల్లో బ్రాంజ్ మెడల్ సాధించానని, భవిష్యత్తులో దేశానికి స్వర్ణం తీసుకురావాలన్నదే తన లక్ష్యమంటున్నాడు ఆర్యన్.
స్కేటింగ్కి వెళ్ళి స్కేటింగ్ నుంచి డైరెక్ట్ డాన్స్ క్లాస్కి వెళ్తుంటాను. ఓన్లీ 1 అవరే ప్రాక్టీస్ చేస్తుంటాను. అట్లీస్ట్ 3 to 5 hours చేస్తుంటాను కాంపిటీషన్ టైమ్స్. డయట్, వాటర్ చాలా అడిక్వేట్ అమౌంట్ తీసుకోవాలి. సో ప్రాపర్ టెక్నిక్తో చేయడం కానీ ప్రాపర్ ఫామ్తో చేయడం కానీ చాలా ఇంపార్టెంట్. ఆ మూవ్ వచ్చేయాలని రాంగ్ టెక్నిక్తో చేసేయడం కనుక చేస్తే చాలా దారుణమైన ఇంజురీస్ అవ్వచ్చు. అంటే ఇప్పుడు ఒక ఫుట్ వర్క్ అనుకోండి, అది స్లోగా చేసినా ఫాస్ట్గా చేసినా చాలా బాగుంటుంది. పవర్ మూవ్స్ అంటే అవి ఫాస్ట్గానే చేయాలి, అప్పుడు బాగుంటాయి. కానీ ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునేటప్పుడు స్లోగా చేసి బాడీతో కంట్రోల్ చేసి అప్పుడు ఫాస్ట్గా చేయొచ్చు. ఇప్పుడు నాకు ఏంటంటే ఇప్పుడు చెన్నైలో బ్రాంజ్ మెడల్ వచ్చింది నాకు నేషనల్లో. ఆ ఒక్క అచీవ్మెంట్తో నాకు అనౌన్స్మెంట్ వచ్చింది, ఈ చెన్నైలో ఏదో ఒక మెడల్ గెలిచేసి డైరెక్ట్ చైనా వెళ్ళేసి ఇండియాని రిప్రజెంట్ చేయాలనుకుని. గివప్ చేసేయాలని ఒక ఫీలింగ్ వస్తుంది. కానీ ఆ ఫీలింగ్ వచ్చినప్పుడల్లా నేను అనుకుంటాను ముందు ఏం గోల్ పెట్టుకున్నాను, ఆ గోల్ని అచీవ్ అయ్యేంత వరకు గివప్ చేయొద్దు అనుకొని అనుకుంటాను నేను.
బ్రేక్ డాన్స్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో జరిగిన పోటీల్లో కాంస్య పతకాలు సాధించాడీ కుర్రాడు. 2024 సెప్టెంబర్లో చైనాలో జరిగిన ప్రపంచ యూత్ బ్రేకింగ్ ఛాంపియన్షిప్లో భారత్ తరపున ప్రాతినిధ్యం వహించి 127వ ర్యాంకింగ్లో నిలిచి అందరి ప్రశంసలు పొందాడు.
ఫస్ట్గా అయితే మా కోచే నాకు రోల్ మోడల్. ఎందుకంటే మా కోచ్ నన్ను చాలా డిటర్మినేషన్ పెట్టి నన్ను గైడ్ చేసి నా టాలెంట్ని గుర్తించి అంతా చేశారు. నెక్స్ట్ ఇండియా లెవెల్లో అయితే నాకు ఫేవరెట్ బీబాయ్ ఫ్లయింగ్ మెషిన్. తను ఫుల్ స్టైల్తో చేస్తాడు బ్రేకింగ్, ప్లస్ పవర్ మూవ్స్ కూడా చాలా బాగా చేస్తుంటాడు. నాకు district medal, state medal and national medal ఉండగా ఫెడరేషన్ నాకు యాక్సెప్ట్ చేసింది. తర్వాత వెళ్ళేసి నేను చైనా, ఊషి చైనాలో ఇండియాని రిప్రజెంట్ చేశాను. అండ్ నాకు వరల్డ్ ర్యాంకింగ్ 127 వచ్చింది. ఇండియా నుంచి 4 పీపుల్ వెళ్ళాము, దాంట్లో నేను సెకండ్ ర్యాంకింగ్ ఇండియా మొత్తంలో. సో చాలా రిమార్కబుల్ గోల్ ఇది మాకు. ఈ ఒలింపిక్స్ వాళ్ళు కూడా మొన్న అయింది, ప్యారిస్ 2024 ఒలింపిక్స్లో. అంటే ఒక క్రియేటివిటీ ఆఫ్ అ డాన్సర్ కావాలి, plus dedication of an athlete కూడా కావాలి. మేము చేసేదంతా చాలా హై లెవెల్లో ఉంటుంది. చాలా ఎక్కువ బాడీ కంట్రోల్ కావాలి, ఫ్లెక్సిబిలిటీ కావాలి, స్ట్రెంగ్త్ అంతా కావాలి, ప్లస్ క్రియేటివిటీ కూడా. వాళ్ళు పక్క వాళ్ళు చేసే మూవ్స్ కాకుండా మన మూవ్స్తో మనమే చేయడం చాలా ఉంటుంది.
ఇటీవల జరిగిన little icon mister South India star kids పోటీల్లో తన ప్రత్యేకత చాటుకున్నాడు ఆర్యన్. భవిష్యత్తులో జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ 2025 పోటీల్లో టైటిల్ సాధించి తల్లిదండ్రులకు, దేశానికి మంచి పేరును తీసుకొస్తానని ధీమా వ్యక్తం చేశాడు.
బ్రేకింగ్లో ఎప్పుడైతే ఒక కాంపిటీషన్ అవబోతుంది, ఎసెన్స్ అనుకొని ముంబైలో అవుతుంది, అది పార్టిసిపేట్ చేస్తాను. నేషనల్స్లో పార్టిసిపేట్ చేసి హోప్ఫుల్లీ ఈసారి గోల్డ్ మెడల్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను. నేషనల్ ఛాంపియన్షిప్ ఒకటి వెళ్ళాను, దాంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. తర్వాత అన్అఫీషియల్ జామ్స్ అవుతుంటాయి, పార్టిసిపేట్ చేశాను చాలా వీటిల్లో, దాంట్లో టాప్ 8 టాప్ 4 రావడం చేశాను. సో అంత సపోర్ట్ లేకపోవడం వల్ల they could not move on to the Olympics. మన ఇండియాకి ప్రాపర్ ట్రైనింగ్ ఎక్విప్మెంట్ కానీ ఇంటర్నేషనల్ కోచ్ కానీ ఎవరూ లేరు. అది కనుక గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే I think India will be the next top. మోడలింగ్లో నేను ప్రస్తుతానికి అయితే బిగ్ టైటిల్స్ నా దగ్గర రెండే ఉన్నాయి. CLM mister south India 2024లో గెలిచాను. ఇప్పుడు 2025లో రీసెంట్గా mister teen Andhra Pradesh star kids గెలిచాను. నేషనల్స్లో సెలెక్ట్ అయితే అప్పుడు జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ అనేది అవుద్ది, గెలుస్తానని హోప్ చేస్తున్నాను. I want to work with big brands like H&M కానీ సూపర్ డ్రై కానీ ఇలాంటి బ్రాండ్స్తో వర్క్ చేయాలని ఉంది. ప్లస్ మిస్టర్ సూపర్ గ్లోబ్ అనుకుని ఒక కాంటెస్ట్ ఉంటుంది, అది దాంట్లో కూడా టైటిల్ గెలవాలని ఉంది నాకు.
మోడలింగ్ రంగంలోనే కాక ఎన్సీసీలోనూ రాణిస్తున్నాడీ కుర్రాడు. పాఠశాలలో జరిగే కార్యక్రమాల్లో ఆర్యన్ ఉండాలి అన్నట్లుగా రాటుతేలాడు. తన ప్రతిభ గుర్తించి ఎన్సీసీ బాలుర కమాండర్గా నియమించారు.
నాకు బ్రేకింగ్ అయితే 2022 ఫిబ్రవరిలో స్టార్ట్ చేశాను నేను. మా main coach mister Sohail Gill అనుకొని అతను he started training మీ. తర్వాత మోడలింగ్ వచ్చేసి 2019లో స్టార్ట్ చేశాను. తర్వాత చేశాక కోవిడ్లో బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ 2022లో స్టార్ట్ చేశాను. రీసెంట్గా జరిగిన ఈవెంట్ స్టార్ కిడ్స్ అని, ఇదేమో స్టేట్ లెవెల్ ఈవెంట్, మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు అందరూ పార్టిసిపెంట్స్. మేము లాస్ట్ 3 ఇయర్స్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. ప్రతిసారి ఫైనలిస్ట్ అయ్యాను. ఈసారి ఫైనల్స్కి వెళ్ళినప్పుడు లియాన్ ప్రిన్స్ సార్ అనుకుని మాకు గ్రూమర్ వచ్చారు. నాకు విన్నర్ టైటిల్ వచ్చింది, మిస్టర్ టీన్ ఆంధ్రప్రదేశ్. ఇందులో డిఫరెంట్ రౌండ్స్ ఉంటాయి. తర్వాత ఎథ్నిక్ రౌండ్ అనుకుని ట్రెడిషనల్ వేర్ వేసుకుని ఒక రౌండ్ ఉంటుంది. బెస్ట్ ఇంటర్వ్యూ టీన్ అనుకుని సబ్ టైటిల్ వచ్చింది. ఎన్సీసీలో నేను 2023లో జాయిన్ అయ్యాను 8th క్లాస్లో. తర్వాత నేను బాగా చేస్తున్నానని చెప్పేసి నన్ను కమాండర్ కింద పెట్టారు ఎన్సీసీ బాయ్స్ వింగ్కి. నా గోల్ రైట్ now ఒక international level model, international level b-boy అవ్వాలని.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తే భవిష్యత్తులో మోడలింగ్లో మరిన్ని పతకాలు, విజయాలు సాధిస్తానని చెబుతున్నాడు ఆర్యన్.